ఈరోజు సాహిత్యరత్న అన్నభావు సాటే గారి యొక్క జయంతి వేడుకలను ముధోల్ మండలంలోని గన్నోర గ్రామంలో అక్కడ మన అన్నభావు సాటే గారి యొక్క జెండా కార్యక్రమాన్ని నిర్వహించి అన్నభావు సాటే గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని అక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి మన ఉత్తమ్ భాలేరావు గారు, అదేవిధంగా రాష్ట్ర ఎంఆర్పిఎస్ నాయకులు నందకుమార్ గారు, గ్రామ సర్పంచ్ కిష్టయ్య గారు, ఎంపీటీసీ, అదేవిధంగా దిగంబర్ గారు, షెల్కే ఆనంద్ గారు, చంద్రబాన్ గణపత్ గారు, దుర్పత్బాయ్ గారు, సురేఖాబాయ్ గారు, అదేవిధంగా సాహెబ్రావు గారు, అదేవిధంగా మన యువ నాయకుడైనటువంటి జరి సాయినాథ్ గారు, గన్నోర లక్ష్మణ్ గారు, అదేవిధంగా మన దశరథ్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ జెండాను ఆవిష్కరించిన తర్వాత అన్నభావు సాటే గారు చేసినటువంటి కృషి గురించి అక్కడ మాట్లాడడం జరిగింది. బడుగు బలహీన వర్గాల కోసం, పేద మధ్య తరగతి వాళ్ళ కోసం ఒక పూట భోజనం చేసి ఏదైతే కొన్ని వందల వేల మంది దళితులు ఉన్నారో, అదేవిధంగా అట్టడుగు వర్గంలో ఉన్నారో వాళ్ళ కోసము పోరాడినటువంటి వీరుడు మన అన్నభావు సాటే గారని అక్కడ తెలపడం జరిగింది. అదేవిధంగా ఏదైతే అన్నభావు సాటే ఒకళ్ళ కోసము ఇద్దరి కోసము చేయలేదు, యావత్ ఈ మన అఖండ భారతదేశంలో ఉన్నటువంటి పేదల కోసం ఎవరైతే పనిచేసి కూలీ నాలి చేసుకుని బతుకుతారో వాళ్ళ యొక్క శ్రమను దోపిడీ చేయకుండా వాళ్ళ కోసం, అదేవిధంగా మన ఛత్రపతి శివాజీ గారి యొక్క పాటలను, అదేవిధంగా కాదంబరులను, అదేవిధంగా పవడలను విదేశాలకు వెళ్ళి అతని యొక్క గొప్పతనాన్ని చెప్పడం కానీ, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క అడుగుజాడలో నడుస్తూ పేదల పక్షాన నిలబడినటువంటి వ్యక్తి మన అన్నభావు సాటే గారు. అందుకే ఈ మాదిగ జాతిలో పుట్టినటువంటి ఆణిముత్యం అన్నభావు సాటే గారి యొక్క జయంతి వేడుకలను ఈరోజు మన గన్నోర గ్రామంలో అంగరంగ వైభవంగా అక్కడ జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఎంఆర్పిఎస్ జెండాను కూడా అక్కడ ఆవిష్కరించి మన మందకృష్ణ మాదిగ గారు చేపట్టినటువంటి ఎంఆర్పిఎస్ ఈ దీక్షను చివరి వరకు 30 సంవత్సరాలు పోరాడి ఈ రోజుతో ఏబిసిడి వర్గీకరణ సాధించినందుకు అక్కడ ఎంఆర్పిఎస్ జెండాను కూడా ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా సరే మన మందకృష్ణ మాదిగ గారికి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మన నాయకులకు పాలాభిషేకం కూడా చేయడం జరిగిందన్నమాట. ఏబిసిడి వర్గీకరణ చేసినందుకు ప్రభుత్వాలకు రుణపడి ఉంటామని కూడా అక్కడ గన్నోర గ్రామస్తులు తెలపడం జరిగింది. అదేవిధంగా గన్నోర గ్రామంలో ఉన్నటువంటి యువకులు, పెద్ద మనుషులు, అదేవిధంగా మహిళలు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ మందకృష్ణ మాదిగ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన తర్వాత ఈ ఉత్సవాలను అంగరంగ వైభవంగా అక్కడ అన్నభావు సాటే జయంతిని జరుపుకోవడం జరిగింది. లక్ష్మణ్ పోషెట్టి, కొత్తూరు శంకర్ పాల్గొనడం జరిగింది.